మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మం తత్వం నారాయణ పరః నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిస్తత్సర్వం వ్యాప్త నారాయణ స్థితః అనంతమవ్యగం కవిగం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశం చాప్యం కోశోనిష్ట నాభ్యాముపరితిష్టతి నాభ్యాముపరితిష్టతి జ్వాలామాలకులం భాతి. అది జరపండి. ఇగో కొద్దిగా చెంబు కాడ కొట్టండి, తీసుకోండి. జ్వాలామాలకులం భాతి విశ్వశ్రేయాతు సంత సర్వం శిలావిస్థూలం పట్టుకో చేదారం చేదారండి.
పట్టుకొని చేస్తాను, లోపలనే వేసుకోండి.
లంబత్యా పోషతన్మయంతు సస్నాం తుభ్యం తోష్ట్రం తస్మిన్ దశ మధ్య హాజి.
చెప్పిన ఆ ఒకరు డోర్ తీస్తలేరు, ఒకరు మాత్రం పలికిర్రు. చెప్పింది. ఇక్కడ నీళ్లు పడ్డాయండి బాబు. ఏడా? ఇక్కడ నీళ్ళు ఉన్నాయి.
అమ్మ చీర తీసుకోండి. శీర్షం దేవం విశ్వాక్షం గంగే చాయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
నేను బొట్టే పెట్టుకోలే అసలు.
ఆయాంతు శ్రీ మహా
చెప్పు చిన్న
చెప్పిన. ఈ ఆమె డోర్ తీస్తలేదు, బెల్ కొట్టిన డోర్ తీస్తలేదు.
ఆయాంతు శ్రీ మహా సత్యనారాయణ స్వామి
ఎవరు చెప్పారు మరి?
లాస్ట్ లో ఒక డోర్ ఓపెన్ ఉంది, వాళ్ళకి చెప్పిన.
దేవతాభ్యో నమః. ముందరకు
బొంగడ బొట్టే.
ఒకసారి వాచ్, ఒకసారి వాచ్.
సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
నా అపార్ట్మెంట్లో అంతే ఉంటుంది పని.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. చిన్న గంధ గంధం తీసుకోండి, గంధం బొట్టు పెట్టండి.
ఈ యాప్స్ ఎందుకు పెట్టుకుని తీసేస్తే ఎందుకు ఇంత స్మూత్ ఉంది? ఏం చేసినావు? ఇంత స్మూత్ ఉంది.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమే వేద పురుష సద్విష్ణుమతీవతీపతిం విశ్వం.
తీసావా? ఎందుకు ఇట్లా వస్తుంది? మ్యాజిక్ ఏముంది చేతిలో?
నాదిక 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 నాదికనమ్మా నీకనే ఉంటుంది.
అక్కడ అక్కడ
అట్లా
నేను చెప్తా. ఏ చి, ఇదొద్దు.
ఉందా? శ్రీ మహాసత్యనారాయణ స్వామి దేవతాభ్యో
ఏంది ఇదేంటి?
ఆన్ చేయలేదు వస్తుంది
నమః. ఇక్కడ దేవుని పాదాల వద్ద నమస్కారం చేసుకోండి.
చూడు.
ఓం యోపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్
క్యాటరింగ్ క్యాటరింగ్ వచ్చిండా?
ఎంత వస్తుంది?
పశువాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
సెట్ చేయాలి అది కింద కొంచెం సెట్
ఇక్కడే
ఏంటి బీపీయా?
చేయాలి. క్యాటరింగ్
తర్వాత సూపర్ ఉన్నది.
దుర్వారోహం దృష్టిని పుండరీకాన్ని సముద్రస్య
కలర్ చేయాలి. ఫోల్డింగ్
సెట్ చేయాలి.
గుహాయ మే పుష్పాని పాంతుః.
ఫోటో షేడింగ్.
ఏకదా నైమిషారణ్యే ఋషయా శౌనకాదయः ప్రపంచం పౌరాణికం కలుహు.
ఆ ఫోటో ఏడవ దొరుకుతలేదు.
ఫోనా?
మీరు పసుపు కుంకుమ పూలు అక్షంతలు వేసుకుని దేవతాభ్యో నమః.
ఇందాక దొరికిందా? నిలిచిపోతుంది. కొరికిద్దామా?
ఏకరా నైమిషారణ్యే శౌనకాదయః ప్రపంచం పౌరాణికం కలుహు.
కొరికి
పూర్వమొకప్పుడు శౌనకాది మహామును కొందరు నైమిషారణ్యమున కూడియున్నవారై సూతల మహామును చూసి ఇట్లడిగిరి, ఏ వ్రతంబు చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలము సిద్ధించునో అట్టి దానిని తెలుపుమా అని.
గేమ్ గేమ్స్
పూర్వమొకప్పుడు ఆ యొక్క నారద మహాముని సకలోకం తిరుగుచు మార్గ దేశమున భూలోకం వచ్చెను.
ఒకటే గేమ్ వస్తుంది. వాటిలో ఏమేమి ఉంటాయి చెప్పు.
భూలోకమున మానవులు పడుతున్న కష్టములు చూసి వీరికి ఈ యొక్క కష్టములు ఎలా తొలగును అని మనసులో సంకల్పించుకున్నవాడై విష్ణులోకం వెళ్ళెను.
మనకు అవసరం అది, మనకు అవసరం లేదు. దీంతో గేమ్ నీకు పిల్లలు
ఆ యొక్క విష్ణులోకమున తెల్లని శరీర ఛాయా గలవాడు శంఖము చక్ర గదా పద్మంపు అలంకారూపుణ నుండి ఆ యొక్క శ్రీమన్నారాయణ చూసి నమస్కారము చేసెను.
జస్ట్ ఫర్ టైం స్మార్ట్
ఆ యొక్క శ్రీమన్నారాయణ చూసి నమస్కారం చేసిన పిమ్మట ఆ యొక్క నారాయణమూర్తి తన యొక్క చల్లని నేత్రంబులు తెరిచి,
హార్దిక్ దొరికిందా?
ఓయి నారద మహాముని, నీవు బాగున్నారా అని ఆ యొక్క నారద మహాముని పలకరించుచు, నీవు వచ్చిన కారణమేమిటి, నీ యొక్క కోరికే తీర్చదా చెప్పగానే నారద మహాముని ఇట్లు అప్పు అడుగుతున్నాడు. జగద్రాక్షక,
సెవెన్ వన్ ట్వంటీ ఉంటుంది తెలుసా?
భూలోకమున జనులు చాలా అధ్వాన పరిస్థితిలో చేరుకున్నారు. నానా విధమైన కష్టం అనుభవించిన వారి యొక్క కష్టము మొదలుగుటకై ఏదైనా ఒక చక్కని ఉపాయం ఉంటే అనుగ్రహింపుమా అని కోరగానే ఇట్లు చెప్పుచున్నాడు.
నాకు చూడుకో, కరెక్ట్ చూడు ఎంత వస్తుంది.
ఓయి నారద మహాముని, నీవు లోకహితార్థమైన చక్కని విషయం అడిగినావు కదా, అందులకు ఒక వ్రతంబు గలదు.
వన్ ట్వంటీ వస్తుంది పక్కా.
అది సత్యనారాయణ స్వామి వ్రతంబు. భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో అక్కడ సకలైశ్వర్యము కలుగును అని చెప్పగానే జగద్రాక్షక, ఆ యొక్క వ్రతంబు ఆచరించిన విధానం కూడా మాకు
నేను
పట్టుకొని కూర్చో,
నిరంకించుమా అని చెప్పగానే ఇట్లు చెప్పుచున్నాడు.
పట్టుకొని కూర్చో.
రాయి ఇచ్చిదా? కానీ సూర్యోదయముకు పూర్వం నిద్రలేచి కాలాకృత్యం నెరవేర్చుకున్న విమ్మన స్నాన సంధ్యానుష్ఠానం యథా ప్రకారము శుచి అయి నిశ్చల భక్తితో దేవాది దేవ సత్యనారాయణ స్వామి ప్రభు నీ యొక్క అనుగ్రహం పొందుటకై యొక్క వ్రతంబు మేము ఆచరిస్తున్నామని చెప్పగానే ఆచరిస్తున్నామని చెప్పగానే ఇట్లు చెప్పుతున్నాడు. పోయి ఆ యొక్క రవి సంగతికి సూర్యోదయముకు పూర్వం నిద్రలేచి కాలాకృత్యం నెరవేర్చుకున్న బింబణ స్నాన సంధ్యానుష్ఠానము యథా ప్రకారము శుచి అయి సత్యనారాయణ స్వామి ప్రభు నీ యొక్క అనుగ్రహం పొందుటకై ఈ యొక్క వ్రతము మేము ఆచరిస్తున్నామని మనసులో సంకల్పం చేసుకొని మరలా ఆ యొక్క స్వామి వారికి నమస్కారము చేయవలెను. ముందుగా విఘ్నేశ్వర పూజ, తర్వాత సకల దేవతా పార్వతీ పరమేశ్వర అష్టాదిక్పాలక సకల దేవతా నవగ్రహాల పూజాన్ని కూడా ఆచరించవలెను. యథా ప్రకారము అన్నీ కూడా ఆచరించవచ్చును. ఒక మండపం పైన నూతన వస్త్రం పరిచి దానిపై దానిపై బియ్యం పోసి దానిపై కలశం ఉంచి ఆ యొక్క కలశం వెండితో గాని రాగితో గాని ఇత్తడితో గాని చేయవచ్చును. లోపత్వము చేయరాదు. ఆ యొక్క సత్యనారాయణ స్వామి ప్రతిమను అర్ధకర్ష బంగారంతో గాని పావు కర్ష బంగారంతో గాని తుదకు ఏ యొక్క లోహంతో గాని చేయించి ఆ యొక్క పంచామృతముతో అభిషేకం చేయించి మండవ పైన ఉంచవలెను. ఆ యొక్క మండవ పైన సత్యనారాయణ స్వామి ఆ యొక్క మండవ పైన సత్యనారాయణ స్వామి ఉంచి ఆ యొక్క సకల దేవత పూజ చేసి యొక్క ఇది లోకమున ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి మొదలగు తీసుకొని ఇంటికి వచ్చి ఆ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంబు ఆచరించవచ్చును. ఆ యొక్క వ్రతము చేసిన వలన సకలైశ్వర్యం కలుగును. సుదకు యొక్క తండ్రి యొక్క స్వర్గమున ప్రాప్తి పొందిన వారాలు వత్యే కాండే సత్యనారాయణ స్వామి ప్రథమో అధ్యాయ సమాప్త. రమా సహిత శ్రీ మహాసత్యనారాయణ స్వాముల వారికి. టెంకాయ కొట్టడం కష్టం ఉంది
చెల్లెళ్ళే. ఏ అమ్మా సుప్రియ, జర ఈడ కథ అవుతుంది, కట్టకాడ కూర్చోరమ్మా.
బాబు. ఒక నీళ్ళు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భుర్వన్నస్వరం శ్రీమా శ్రీ మహాసత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఇది సత్యం యో రామునే మహేగా నాకు రెండు నాకేమో సత్యం. ఇక బొట్టు గీడ పెట్టుకోవాలి ఎప్పుడు కానీ. ఈ తినే ప్లేస్లో బొట్టు పెట్టుకోవద్దు. సత్య బాబు గంట వేసుకోండి అని నిరంగిస్తున్నాను శ్రద్ధగా వినుమా అని చెప్పి. పూర్వమొకప్పుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ యొక్క బ్రాహ్మణుడు ఆ విధమైన కష్టం అనుభవించు చాలా కష్టం పడుతుండేవాడు. ఇల్లు ఇల్లు తిరిగి భిక్షాటన చే జీవించు సమయమున ఆ యొక్క భగవానుడు బ్రాహ్మణ ప్రియుడుగా ఉన్న ఆ యొక్క భగవానుడు ఒక దుర్భరమైన స్థితిగా ఉండగా చూసి సత్యనారాయణ స్వామి ఒక సన్యాసి రూపం ధరించి ఆ యొక్క బ్రాహ్మణుని వద్దకు పోయి పోయి బ్రాహ్మణుడా, నీవు వేద విదురునివై ఉన్నావు కదా, ఎక్కువ దరిద్రము అనుభవిస్తున్నావా, నీ యొక్క దరిద్రము పోవుటకై
ఏమే?
ఆ యొక్క సత్యనారాయణ స్వామి కథ.
ఏమే? ఆ?
కటింగ్ అని వచ్చిండు.
సత్యనారాయణ స్వామి వ్రతంబు చేయుట యొక్క చేయుమా యొక్క సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారం అయి ఉన్నాడు. ఆ యొక్క సత్య దేవుని సేవించిన నీ యొక్క కోరికలు సిద్ధించును చెప్పగానే ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు అదృశ్యం అయిపోయేను. అంత మహిమనే చూసి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు రేపే సత్యనారాయణ స్వామి వ్రతంబు ఆచరిస్తానని మనసులో సంకల్పించుకున్న వాడై ఒక సముద్ర తీరానికి వెళ్ళి
తాత పోయి పూలు తెంపుకురా. తాత దగ్గర
అర్థం కాల.
సత్యనారాయణ స్వామి వ్రతంబు చేయుచుండెను.
పూలు తెంపుపో ఆడ. తాతకు వస్తలే.
రాయి బాగుందన్న.
చెవులో పెడతావా?
తెంపురా.
ఆ యొక్క వ్రతంబు చేయుచుండ ఒక కట్టెలమ్ముకొని జీవించువాడు కట్టెల కావడి భుజంపై పెట్టుకొని ఆ యొక్క బ్రాహ్మణుడు చేయుచున్న.